Praise the lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని మన ప్రభు అయిన మన యేసయ్య నామములో నూతనంగా ప్రతిదినము ప్రార్థన పూర్వకంగా ప్రతి కుటుంబమును ఆశీర్వదించాలని, వారవారున్న స్థలాలలో ఆ దేశాలలో వారు చేసిన పని బాటల యందును, వారి కుటుంబంలో వారికి ఇచ్చిన బిడ్డల యందును ఆ తండ్రి కృప, ఆ తండ్రి ఆశీర్వాదాలు, దీవెనలు వారి కుటుంబం పైన ఉండాలని ప్రభుపేట అనుదినము ప్రార్థిస్తున్నాం. ప్రపంచంలో ఎక్కడ ఏ బిడ్డ ఉన్నప్పటికీ అది ఆయన చిత్తమై ఉంటుంది కాబట్టి మీరే వారిని ఆశీర్వదించాలి ప్రభువా, మీరే వారితో తోడుగా ఉండాలని కల్వరి ప్రేయర్ మినిస్ట్రీ నుంచి ఒక దాసుడిగా మరి ప్రార్థన చేస్తూ అనుదినము నూతనమైన వాగ్దాన ప్రకారం మనందరము కూడా మన తండ్రి మనల్ని ప్రేమిస్తుండగా మనము ఆయన ప్రేమించుతూ ఆయన చిత్తములో ఉండటానికి ఆయన పిలువబడిన తండ్రి కాబట్టి, జీవము గల దేవుడు కాబట్టి ఆయనతో సావాసము చేస్తున్న నీవు నేను కూడా ఈరోజు ఆయన చిత్తములో ఆయన కృపలో నిత్యము జీవిస్తున్నట్టు మన కుటుంబములను ప్రేమిస్తున్న యేసయ్యను బట్టి, ఆయన ఇచ్చిన వాగ్దానం బట్టి ఈరోజు మన ప్రభు మనకిచ్చిన వాగ్దానము నిర్గమకాండము 20 అధ్యాయం 24వ వచనం, నేను ప్రతి స్థలములోనూ నీ వద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. ప్రతి స్థలములో అనగా అది అమెరికా కావచ్చు, భారతదేశము కావచ్చు, అనేకమైన దేశములు కావచ్చు, మీరు ఎక్కడున్నప్పుడు కూడా అది ఆయన చిత్తమై ఉంటున్నది. ఆయన మిమ్మల్ని ప్రేమించున్నాడు. అందుకే మీరు ఆ స్థానంలో వచ్చి మీ వద్దకు వచ్చి ఆయన మిమ్మల్ని ప్రేమిస్తా అని చెప్పినాడు. మరి ఈరోజు మన ప్రభు మనకు చెబుతున్న మాటలు బట్టి చూసినట్లయితే మరి ఐగుప్తులో ఉన్న బిడ్డలకును ప్రభు సలహా ఇచ్చి, మీరు ఏ స్థలములలో ఎక్కడ ఉన్నప్పటికీ, వెడార్లో ఉన్నప్పటికీ, మరి ఎక్కడున్నా కూడా నేను మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని ఆశీర్వదించేవాడిని, కాపాడిన వాడిని, అదే కాకుండా దాసత్వం నుండి మిమ్మల్ని మంచి దేశానికి నేను నడిపించుదనని చెప్పినట్టుగా ప్రభు చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన చెప్పిన కృపలో ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా మరి మనందరినీ కూడా మనం ఎక్కడున్నప్పుడు కూడా మన దేవుడు మనలను ఆశీర్వదిస్తుందని చెప్తున్నాడు. అయితే లోకములో నువ్వు నేను జీవిస్తున్నప్పుడు సజీవ లెక్కలో ఉంటున్నామంటే మన దేవుడు మన జతలో ఉండబట్టే కదా. దేవునికి స్తోత్రం. కాబట్టి నువ్వు ఈ లోకములో ఎంత ఆస్తులు అంతస్తులుండి ఒక యజమానిగా పనిచేసినప్పటికీ, ఒక ఫ్యాక్టరీ నడిపించినప్పటికీ, అనేక మంది బిడ్డలకు నువ్వు ఆధారం ఉన్నప్పటికీ కూడా ఆయన నీకు ఇచ్చిన కృపే, ఆశీర్వాదమే, దీవెనమే. కాబట్టి దీవిస్తున్నాడు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా నెమ్మదిగా సమాధానంగా ఉంటున్నారు కదా. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆయన అంటున్నాడు, నిన్ను నేను ప్రేమించి నా ఆజ్ఞలను ప్రేమించినట్లయితే, నా ఆజ్ఞ ప్రకారం నువ్వు నడిచినట్లయితే నిన్ను నేను ప్రేమిస్తున్నాను అంటున్నాడు. దేవుడు చెప్పిన మాటలను మనం మొదటగా ప్రేమించాలి, ఆయన చిత్తములో నడుచుకోవాలి. ఆ జీవము గల దేవుడు ఏదైతే మనకు చెప్పి ఉన్నాడో సత్యములో మనం ఉండాలి, నీతిలో మనం ఉండాలి, అదే ఆజ్ఞలు. కాబట్టి మరి ఆ విధంగా ఉన్నప్పుడు ఏ స్థలములో నువ్వు ఉంటేమి? ఈరోజు అనేక జనులు ఎక్కడెక్కడో పరుగులెత్తున్నారు. ప్రతి స్థలములో నేను వచ్చు, నీ దగ్గరికి దేవుడు వచ్చి అంటుంటే మనం ఎక్కడెక్కడికి వెళుతున్నాం కాదు. మనం ఎక్కడున్నప్పటికి కూడా హృదయ శుద్ధి గలవారై పరిపూర్ణత కలిగి ప్రభు సన్నిధిలో ఎప్పుడు కనిపించేవారు ఉంటే ఎక్కడున్నా కూడా ఆయన మన దగ్గరికి వస్తాడు. అందుకే గారు చెప్పింది, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో వారి మధ్యలోనే ఉంటానని చెప్పిన మాటకు మనం ఎక్కడుంటే కూడా మన మధ్యలో ఆ తండ్రి ఉంటాడని నమ్మకంగా ఉండాలి. దేవునికి స్తోత్రం. అంతేకాకుండా అంటున్నాడు, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించిన దేశములో నీవు దీర్ఘాయుసు గలవాడు అగునట్లు నీ తండ్రిని తల్లిని ప్రేమించాలి. ఎందుకంటే దేవుడు నీకు ఇచ్చిన ఆ కృపను బట్టి నువ్వు ఎక్కడున్నప్పుడు కూడా నీ తల్లిని తండ్రిని మర్చిపోకూడదు. వారిని ఎప్పుడు నువ్వు వారికి సహకారంగా ఉండాలి. ఇది దేవుని యొక్క ఆజ్ఞ అంటున్నది. ఆ విధంగా ఉంటే నేను నీ దగ్గరికి వచ్చాను అంటున్నాడు. కాబట్టి ఈ రోజుల్లో చాలామంది పిల్లలు ఏం చేస్తున్నారంటే వారిని పెంచి పెద్దవాళ్ళు చేసినప్పుడు తల్లిదండ్రులు మర్చిపోయేవారు ఉంటున్నాడు. అందుకే దేవుడు ఈరోజు జ్ఞాపం చేస్తున్నాడు, నన్ను ప్రేమించేవారు తన తల్లిదండ్రులను కూడా ప్రేమిస్తారు. వారు ప్రేమించినట్లయితే వారికి దీర్ఘ ఆయుస్సు ఇచ్చేవాడుగా నేనుంటున్నాను. దేవునికి స్తోత్రం. అంతేకాకుండా ఆయన మరి ఒక మాట అంటున్నాడు, నిన్ను ప్రేమించి 1000 తరముల వరకు నీకు నేను ఆశీర్వదించి వాడుగా ఉంటున్నట్టున్నాడు. 1000 తరాలు ఆశీర్వదించేవాడు. మనకు 1000 తరాలంటే అనగా ఒక్క మరి మనము ఈ లోకంలో ఎన్ని సంవత్సరాలు బ్రతికినానో మనకు తోడి ఉండే తండ్రి అంటున్నాడు. ఆయన ఒకటే మాట, వారి నేను 1000 తరముల వరకు కరుణించి వాడుగా ఉంటున్నాను, దీవించేవాడుగా ఉంటున్నాను. దేవునికి స్తోత్రం. మరి 1000 తరముల వరకు కరుణించి దీవించి ఆశీర్వదించి దేవుడు మన మధ్యలో ఉంటున్నాడంటే, మరి రోజు నువ్వు ఏం చెప్తున్నాడో, దేవుడు ఏం చెప్తున్నాడంటే, నువ్వు ఏ ప్రదేశంలో ఉన్నా కూడా నిన్ను కని పెంచిన నీ తల్లిదండ్రులను సమ్మానించు, వారిని ప్రేమించు, వారిని దృష్టిలో ఉంచుకో. తల్లిదండ్రుల దృష్టిలో ఉంచుకున్న ప్రతి బిడ్డ దేవుడు కూడా వారి దృష్టిలో ఉంటాడు. కాబట్టి మరి ఈ యొక్క వాక్యం ఎందుకు ఇచ్చున్నాడంటే, ఏ ప్రదేశంలో ఉన్నా కూడా నీ ప్రేమ అనేది ఎక్కడి నుంచి పెరగాలంటే, నిన్ను పెంచి పెద్దవాళ్ళు చేసిన నీ తల్లిదండ్రులను నువ్వు ప్రేమించినట్లయితే దేవుడు నిన్ను ఖచ్చితంగా ప్రేమించి నీ దగ్గరికి వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం. అంతేకాకుండా వీరు అంటున్నారు, మధ్య మార్గంలో వస్తూ ఇజ్రాయేలుతో, మరి ఇజ్రాయేల్ జనం అంటున్నారు మోషేతో, దేవుడు మాతో మాట్లాడితే మేము చనిపోదుమా?
అంటున్నారు. కారణం ఏంటంటే దేవుడు అంటున్నాడు, నేను నీ దగ్గరికి వచ్చి నిన్ను ఆశీర్వదించన్నప్పటికీ కూడా దేవుడే మాతో మాట్లాడాలా. మోషేతో మాట్లాడిన దేవుడు ఇజ్రాయేల్తో మాట్లాడాలని ఇజ్రాయేల్ ఆశిస్తున్నారు. అయితే ఈ లోకంలో నువ్వు నేను కూడా వారికి ఉన్నట్టు ఉద్దేశం నీలో ఉండాలి కదా. దేవుడు మాతో మాట్లాడాలి, దేవుడు మాతో ఉండాలి, దేవుడితో మేము మాట్లాడాలని మంచి ఉద్దేశం కలిగి ఉన్నట్లయితే ప్రతి కుటుంబంలో దేవుడు మాట్లాడతాడు. మాట్లాడి ప్రతి బిడ్డను ఆశీర్వదిస్తాడు. ప్రతి ఇబ్బందుల్లో, కష్టాలలో, బాధలలో ఆయన మనకు తోడుకుంటాడని నమ్మి విశ్వసించిన ప్రతి కుటుంబానికి దగ్గరగా మన దేవుడు వచ్చుచున్న సమయము కాబట్టి అడగండి, మీ తండ్రి మీకు దగ్గరకు వచ్చి మమ్మల్ని ఆశీర్వదిస్తాడని ప్రభు పేరిట మనవి చేసుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపాజ్యం గల తండ్రి, పరిశుద్ధుడా, అయా మీరు మా దగ్గరకు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి మమ్మల్ని ప్రేమిస్తానని చెప్పిన మాట నిజము కనుక అనుదినము నూతనమైన వాగ్దానముతో కల్వరి ప్రైమ్ మినిస్టర్ నుంచి మీరు నడిపించినందుకు మీకు వందనాలు తండ్రి. అయా ఈ విధంగా ఎంతోమంది అయితే ప్రపంచంలో తండ్రి యూట్యూబ్ తండ్రి చూస్తూ ఆనందించి వారి కుటుంబంలో తండ్రి సంతోషం లేకపోతే సంతోషం కలుగు చేయి నా ప్రభువా. వారి నూరంతలుగా ఫలించి 1000 తరములను ఆశీర్వదించి దీవించని చెప్పిన మాట నిజమే కనుక ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించి దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.